ఎవరికైనా రోగం వస్తే ఆస్పత్రులకు పోతారు డబ్బున్నోళ్లు ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్తే పేదోళ్లు ప్రభుత్వ ఆసుపత్రికి పోతారు అదే ఆసుపత్రికి సుస్థి చేస్తే ఏంటి గతి నిత్యం రోగులతో కిటకిటలాడే నల్గొండ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికే బీమారీ చేసింది ఇక్కడ సాధారణ మందులు కూడా దొరకని దుస్థితి ప్రాణాపాయ స్థితిలో చేరే రోగులకు అత్యవసర మందులు కూడా దొరకడం లేదు ప్రభుత్వ వైద్యులు రాసే మందులు బయట కొనలేక నిరుపేదలు రోగంతో పాటు అదనపు అవస్థలు పడుతున్నారు మందుల కొరతతో అల్లాడుతున్న నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిపై మా సీనియర్ రేవన్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనేది సినిమా పాట కానీ నేడు అదే పరిస్థితి ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొంది మందుల కొరత ప్రభుత్వ ఆసుపత్రుల్లో డేంజర్ బెల్స్ మోగిస్తోంది గోలీ బిల్లులు లేక పేదవాడికి గుండె ఆగిపోతోంది అత్యవసర మందులు కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో లభించకపోవడంతో ప్రైవేటు కొనుగోలుతో పేదవాడి జేబుకు చిల్లులు పడుతున్నాయి నల్లగొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని నాలుగేళ్ల క్రితం ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజ్కి అనుసంధానం చేశారు నాలుగు వందల పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేశారు దీంతో మెరుగైన సేవలు అందుతాయని రోగులు ఆశపడ్డారు ఒకటి తలిస్తే దైవం మరొకటి తలచినట్లుగా ప్రజల ఆశలపై ప్రభుత్వ వైద్యాధికారుల నిర్లక్ష్యం నీళ్లు చల్లింది ఇంత పెద్ద ఆసుపత్రిలో రోగులకు సరిపడా మందులు దొరకడం లేదు గతంలో ఆరోగ్యశ్రీ కింద చేసే ఆపరేషన్స్ లో రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా మొదటి స్థానంలో నిలిచింది అలాంటి ఆసుపత్రిలో ఈ రోజు నిర్లక్ష్యం రాజ్యమేరుతోంది నిపుణులైన వైద్యులు ఉన్నా మందులు దొరకక రోగులకి సరైన వైద్యం అందటం లేదు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ ఆసుపత్రికి రోగులు వస్తుంటారు జిల్లాలోని ఏరియా ఆసుపత్రులు నుంచి నల్గొండ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి రోజు నిత్యావసర వైద్య సేవల కోసం రెఫరల్ కేసులు వస్తూ ఉంటాయి ప్రతిరోజు కనీసం వెయ్యి వరకు ఓపీ ఐదు వందల వరకు ఇన్పేషెంట్ రోగులుంటారు అలాగే మాతా శిశు ఆరోగ్య కేంద్రానికి గర్భిణులు పరీక్షలు కార్పుల కోసం రోజు వందలాదిగా జీజీహెచ్ ఉంటారు ఇలా నిత్యం రోగులతో కిటకిటలాడే ఆసుపత్రికి రాష్ట్ర డ్రగ్ స్టోర్ నుంచి సరఫరా కావాల్సిన మందులు ఆగిపోయాయి దీంతో ఆసుపత్రిని మందుల కొరత వేధిస్తోంది నల్లగొండ జిల్లా కేంద్రానికి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ దావాఖాన అనేది రోగులకు పెద్ద దిక్కు సుమారుగా ఆరు నియోజకవర్గాల నుంచి అనేక మంది రోగులు ఈ యొక్క దావాఖానకు వస్తూ ఉంటారు కాబట్టి ప్రభుత్వ వైద్యం పైన నమ్మకం పెట్టుకుని ఈ ఆసుపత్రులకి అనేక మంది జనాలు వస్తున్నటువంటి పరిస్థితి కానీ వస్తున్నటువంటి రోగులకు అనుగుణంగా ఇక్కడ ఏర్పాట్లు జరగడం లేదు మరీ ముఖ్యంగా ఓపీ కావచ్చు అదేవిధంగా ఇన్పేషెంట్ కావచ్చు అవుట్ పేషెంట్ కావచ్చు బేడికి రాసిన ట్యాబ్లెట్లకు అదేవిధంగా అదే విధంగా ఇంజెక్షన్లకు బేడికి రాసినటువంటి పరిస్థితి డయాలసిస్ మందులు అయితే పూర్తిగా అందుబాటులో లేవు అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సూపర్నెంట్ తాత్కాలికమైనటువంటి సూపర్నెంట్ ఉన్నాడు పర్యవేక్షణ అదేవిధంగా శాశ్వతమైనటువంటి ఒక సూపర్నెంట్ నియమించాల్సినటువంటి అవసరం ఉంది నల్గొండ జీజిహెచ్ లో స్థాయికి మించి రోగులు చేరుతున్నారు ఆస్పత్రిలో పరగడుపును ఇవ్వాల్సిన గ్యాస్ బిళ్ళలు కూడా లేని దుస్థితి అలాగే అత్యవసర మందులు కూడా లేక ఇక్కడ వైద్యులు మెరుగైన వైద్యం అందించలేకపోతున్నారు హాస్పిటల్లోని డ్రగ్ స్టోర్ లో మందుల కొరత కొట్టొచ్చినట్టు కనబడుతోంది పారాసిటమాల్ తో పాటు మరో రెండు మూడు మాత్రల మినహా ముఖ్యమైన మందులు జనరల్ ఆసుపత్రిలో దొరకటం లేదు బయట కొను తెచ్చుకోవాలని వైద్యులే స్లిప్పులు రాసిస్తున్నారు తిమ్మిర్లు నొప్పులు ఎక్కువనే సారు వస్తే డాక్టర్ కాడికి పోతే సారు మరి బేట్లు కొన్ని రాసుకున్న తెచ్చుకుండా కొనిచ్చిండు మరి డబ్బులు ఏడదాం పంచాలి సార్ అంటే కార్యకలు నేను అన్నాను కార్యకలు మా బాలకుని వచ్చిన సార్ అని అనగానే ఇక మా కారకలు మంచిగా కనిపడి సంపాదకు తీసుకున్నాను వైద్యులు రాసే మందులు ఆసుపత్రిలో దొరక్క రోగులు ప్రైవేట్ మెడికల్ షాప్ లో కొంటున్నారు నిపుణులైన వైద్యులు ఉన్నప్పటికీ సరైన మందులు లేక రోగులు అవస్థలు పడుతున్నారు లేకనే మాకు పేద పరిస్థితి ఉండే ఇటుకొచ్చినాం మన మావోనికి ఒకసారి వస్తే ఆయనకి స్థలకే బాగాలేదంటే జర చీపులో పెడుతుందంటే ఒక డాక్టర్ మాట్లాడు చూసింది నేను ఇప్పుడు రాయను మందులు వానేక రాస్తాను సరైన వాడిన రెండు మూడు సార్లు వచ్చినాం ఇప్పుడు రాయమంటున్నావు స్కానింగ్ రాస్తలేదు ఇక డాక్టర్ రాయను పో రాయనిపోని అలా కుడుతున్నాయి ఇక ఇప్పుడు బయటికి వెళ్ళి అడుగుతున్నావు మూడు వేల రూపాయలు రెండు వేల రెండు వందలు మూడు వేలు అంట సీటీ స్కానింగ్ పెద్ద స్కానింగ్ చూస్తే పెద్ద మరినే అయితే అంట సరే కళ్ళు సార్ గోల్లీలు మందులు ఇవ్వట్లేరు వాళ్ళంటి పేదవాళ్ళు హాస్పిటల్కి వస్తున్నారు సార్ డబ్బులు అయితే బయటలో కొనుక్కుంటారు రెండుసార్లు వచ్చిన మందులు అద్దాలు బయట తీసుకోమంటారు సార్ మా పరిస్థితి అంతే సార్ ఇక ఏముంది ఉన్నోళ్ళు అయితే బయటలో కొనుక్కుంటారు సార్ లేని వాళ్ళు ఆ పరిస్థితి ఇట్లా అగమ్యంగా వచ్చినాం కదా మా తాయారు సార్ మేము సకరంగా మందులు ఇవ్వాలని కోరుతున్నాం సార్ ఆసుపత్రిలో ఆరు వందల యాభై ఆరు రకాల మందులు ఉండాల్సి ఉండగా కేవలం నాలుగు వందల యాభై రకాల మందులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి మిగిలిన మందుల కోసం రోగులు ప్రైవేట్ మెడికల్ షాపుల్ని ఆశ్రయిస్తున్నారు పేద ఇది భరించలేని మారింది రాశారు రెండే ఇచ్చారు తర్వాత ఇవా నాలుగు రాస్తే ఐదు రాస్తే నాలుగు ఇచ్చారు మరి లేకనా మరి చెప్పాలి కదా ఉన్నాయో లేవో చెప్పలేదు ఏం చెప్పలేదు ఇచ్చినా తీసుకొచ్చుకుంది అంతే పెద్దలు కాబట్టి వచ్చినావు వచ్చినందుకే ఇచ్చి కానీ వాళ్ళు ఏం సమాధానం చెప్పట్లేదు మరి ఇచ్చిరంటే కథ తీసుకోవచ్చు అంతేగా అడగలేదు రోజు మందుల స్టాక్ వివరాలను సమీక్షించి రోగులకు అవసరమైనవి సరఫరా చేయాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలున్నాయి ఇక పాయిజన్ కేసులు పాము కాటు కేసులు యాక్సిడెంట్ కేసులు ఆస్పత్రికి వస్తున్నా మందులు లేక ప్రైవేట్ గానే కొరాల్సి వస్తోంది ఇటీవల జూనియర్ సీనియర్ డాక్టర్లు చేసిన విధుల బహిష్కరణ సందర్భంగా అత్యవసర మందుల్ని కొనుగోలు చేయించాలనే ప్రధాన డిమాండ్ పెట్టినా ఇప్పటికీ మందులు కొనటం లేదు రోగుల ప్రాణాలతో చెలగాటు మారుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి మందుల కొరతను నివారించి మెరుగైన వైద్య సేవలు అందించాలని రోగులు కోరుతున్నారు ఇక్కడికొచ్చే రోగులకే కాదు ఈ ఆసుపత్రి కూడా సృష్టి చేసింది ఈ ఆసుపత్రిలో మందుల కొరత పేద రోగుల పాలట శాపంగా మారింది అత్యవసర మందుల మాట దేవుడెరుగు కనీసం సాధారణ మందులు కూడా ఇక్కడ అందుబాటులో ఉండడం లేదు ఈ ఆసుపత్రి డ్రగ్స్ స్టోర్లో ఆరు వందల యాభై ఆరు రకాల మందులు ఉండాల్సి ఉండగా ఇంకా వంద రకాల మందులు అయితే అందుబాటులో ఉండడం లేదు డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్లో సగానికి పైగా మందులైతే ఈ పేద రోగులు బయటే కొనుగోలు చేస్తున్నారు మనం చూడవచ్చు ఈ విజన్స్లో చాలామంది రోగులు కూడా మందుల కోసం అయితే వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది సాధారణంగా రోగులు పరిగడపన వేసుకోవాల్సినటువంటి గ్యాస్ గోళీలు కూడా అందుబాటులో లేకపోయా అంటే ఇక్కడ మందుల కొరత ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు జనరల్ ఆసుపత్రులకు వచ్చే అరకుర బడ్జెట్ తోనే వైద్యాధికారులు నెట్టుకొస్తున్నారు అదనపు మందులు శస్త్రచికిత్సల కోసం అదనంగా నిధులు విడుదల కావడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టకపోవడంతో ప్రభుత్వాసుపత్రులు నిధుల కోసం అల్లాడుతున్నాయి ప్రభుత్వం నుంచి సరఫరా కావాల్సిన మందుల్లో చాలా వరకు కోత విధిస్తున్నారు దీంతో మందుల కొరత ప్రభుత్వాసుపత్రుల్ని వేధిస్తోంది లకు ప్రభుత్వం నుంచి సరఫరా కావాల్సిన అత్యవసర మందులు సీజనల్ వ్యాధులు వ్యాపించే సమయంలో మందుల కొనుగోళ్లకు జిల్లా కలెక్టర్ అనుమతి తీసుకునే వెసులుబాటు జీజీహెచ్ సూపరింటెండెంట్ కి ఉంది రోగులు నిత్యం మందుల కోసం అల్లాడుతుంటే ఆసుపత్రి సూపరింటెండెంట్ వర్షన్ మరొకలా ఉంది అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని అత్యవసర మందులు కూడా కొని సరఫరా చేస్తున్నామని ఆయన చెప్తున్నారు అవసరమైన మందులకు ఇంటెంట్ పెడితే అందుబాటులో ఉంచుతామని ఈ ఆసుపత్రిలో ఎలాంటి మందుల కొరత లేదు అని వెల్లడించారు కలెక్టర్ గారు కూడా మనకి సపోర్ట్ ఇస్తున్నారు ఎన్కరేజ్ చేస్తున్నారు ఏమైనా ఉంటే చెప్పండి వెంటనే మేము ఫండ్స్ ఇస్తాము తెప్పించుకోమని చెప్తున్నారు ఇప్పటిదాకా పరిస్థితి రాలేదు మనం వర్కౌట్ కూడా చేస్తున్నాము ఏమేమి మందు అవసరం ఉంటుంది ఎంత మనం తెప్పించుకోవాలి అదని మనం వర్కౌట్ చేస్తున్నాము బట్ యాజ్ ఆఫ్ నౌ నా మన దగ్గర ఏం ప్రాబ్లం లేదు ఇప్పటికైనా జనరల్ ఆసుపత్రిలో మందుల కొరత నివారించాల్సిన అవసరం ఉందని జిల్లా వ్యాప్తంగా ప్రజలు ప్రజా సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని పాలకులు చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం అడుగడుగునా సమస్యలే కనిపిస్తున్నాయి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత పేద రోగుల పాలట శాపంగా మారుతోంది గత్యంతరం లేక పేదలు ప్రభుత్వ వైద్యాన్ని పొందుతున్నారు మరికొందరు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు ఈ మందుల కొరత నల్గొండ జిల్లా జీజీహెచ్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇదే పరిస్థితి ఉంది ఇప్పటికైనా అధికారులు స్పందించి జీజీహెచ్లో మందుల కొరతను తీర్చి పేద రోగుల ప్రాణాలను కాపాడాల్సిన అవసరం ఉంది కెమెరా పర్సన్ కుశల్తో రేవాన్ టీవీ నైన్ నల్గొండ